అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో పలు శైవ క్షేత్రాల్లో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులు తెల్లవారుజామునే చెమ్మచంత ఉత్తర వాహిని వద్ద పుణ్య స్నానాలు ఆచరించారు. అనంతరం అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి ఆలయానికి చిక్కుడుపాలెంలో గల శ్రీ శివశక్తి క్షేత్రంలో స్వామివారి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అంతేకాకుండా స్వామివారికి విశేష అభిషేకాలు కూడా చేశారు. స్వామివారి దర్శనార్థం భారీగా భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు శివనామ స్మరణతో మారుమ్రోగాయి.
రెండు వందల దేవాలయ రెండు వందల దేవతామూర్తులతో పెద్ద పుణ్యక్షేత్ర నిర్మాణం జరుగుతున్నది. అందులో ఒకటి ఇప్పుడు మనం ఉన్న ప్రపంచంలో అతిపెద్ద భూగర్భ శివాలయం. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రపంచంలో ఉన్న మహిమాను శివలింగాలు అన్నీ ఇక్కడ ఉంటూ ప్రపంచంలో ఎక్కడా లేని శివలింగాలు కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మరో విశేషం ఏంటంటే భారతదేశంలో ఉన్న మొత్తం నూట అరవై నదీ జలాలతోటి ఇక్కడ ప్రతినిత్యం అభిషేకం జరుగుతుంటుంది. మొత్తం గంగా, గోదావరి, కృష్ణ, తుంగభద్ర, కావేరి, పెన్నా, సింధు, నర్మదా, తపతి, వంశధార, నాగావళి, ఇలాగా మొత్తం నూట అరవై నదీ జలాలు, నదులు, ఉపనదులు, పుణ్య జలాలు అన్నీ కలిపి నూట అరవై జలాలతో సముద్ర జలాలతో ఇక్కడ అభిషేకం జరుగుతుంటుంది. ఈవేళ మహాశివరాత్రి సందర్భంగా రాత్రి ఎనిమిది నుంచి పన్నెండు వరకు పదకొండు సార్లు నమ్మకం, పదకొండు సార్లు చమకం, ఒకసారి మహాన్యాసంతో ఇక్కడ ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. ఇక్కడ మరో ముఖ్యమైన విశేషం ఏంటంటే భక్తులు తమ స్వహస్తాలతో పూజ అభిషేకం చేసుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టుకోవడమే కాదు, మీరు అభిషేకం కూడా మీ స్వహస్తాలతో చేసుకోవచ్చు. ఇంకా మీకు శక్తి, భక్తి, ఆసక్తి ఉంటే కనుక విగ్రహ ప్రతిష్ఠ కూడా చేయిస్తాం. అలాగే ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి జాతక దోషం ఉన్నా ఇక్కడ ఆ పూజలు నిర్వహించబడతాయి. ఇక్కడ సమస్త జాతక దోషాలు నివారింపబడుతుంటాయి. అలాగే ముఖ్యంగా అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని దోషాలతో బాధపడుతున్న వారికి ఇక్కడ శనీశ్వర శివలింగం, ఏకైక మొట్టమొదటి శనీశ్వర శివలింగం ఇక్కడ ఉంది. ఆ శివలింగానికి, పంచలోహ విగ్రహానికి, శనీశ్వర విగ్రహానికి, అలాగే శనీశ్వర యంత్రానికి ఇక్కడ అభిషేకం జరుగుతుంటుంది. శనివారం ఇరవై రకాల తైలాలతో జరుగుతుంది. మామూలు అభిషేకం కాదు. ఇలాంటి అభిషేకం చాలా అరుదు, ఎక్కడ జరగదు. దీనివల్ల ఖచ్చితంగా మన శనీశ్వర దోషాలు పోతాయి. స్వయంగా రాలేని వాళ్ళు వంద రూపాయలు కడితే, వారానికి వంద చొప్పున కడితే, వాళ్ళు ఎన్ని వారాలు కడితే అన్ని వారాలు ఇక్కడ వాళ్ళ పేరు మీద గోత్రనామాలతో అభిషేకం నిర్వహించబడుతుంది. ఈ ఆలయానికి నా అందరికీ.